లైంగిక దాడి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటోన్న ఎంపీ ప్రజ్వల్ భారత్కు వస్తున్నారు. ఈ నెల 31న సిట్ విచారణకు హాజరు కాబోతున్నారు. ప్రజ్వల్ ముందస్తు బెయిల్ పిటిషన్ ని కోర్టు కొట్టేసింది.
అత్యాచారం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జేడీఎస్ ఎంపీ Prajwal Revanna ఎట్టకేలకు రేపు భారత్కు రానున్నారు. ఇవాళ జర్మనీ నుండి బయలుదేరి బెంగళూరుకు వస్తారు. భారత్కి రాగానే అరెస్ట్ చేస్తారన్న సమాచారంతో బెంగళూరు కోర్టులో Prajwal Revanna ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. రేవణ్ణ పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. అయితే ఇప్పటికే అత్యాచారం కేసులో మే 31 ఉదయం 10 గంటలకు సిట్ అధికారుల ముందు హాజరవుతానంటూ ప్రజ్వల్ ఇటీవల ఓ వీడియో విడుదల చేశారు. కేసు విషయంలో తాను పోలీసులకు పూర్తి స్థాయిలో సహకరిస్తానని స్పష్టం చేశారు. తనకు న్యాయ వ్యవస్థపై, చట్టాలపై నమ్మకం ఉందన్న ప్రజ్వల్ తనపై రాజకీయ కుట్రలో భాగంగా తప్పుడు కేసు పెట్టారంటూ ఆరోపించారు. ఏప్రిల్ 26న పోలింగ్ ముగిసినప్పుడు తనపై ఎలాంటి కేసు లేదన్నారు. తర్వాత 2-3 రోజులకు ఆరోపణలు వచ్చాయన్నారు ప్రజ్వల్. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా హాసన నుండి పోటీ చేసిన ప్రజ్వల్ పై లైంగిక వేధింపుల ఆరోపణలతో పాటు ఆయనకు సంబంధించిన కొన్ని అభ్యంతరకర వీడియోలు వెలుగులోకి వచ్చాయి. బాధిత మహిళలు ఒక్కొక్కరిగా బయటకొచ్చి ఆయనపై ఫిర్యాదులు చేశారు. దీంతో కర్ణాటకలో ఆయనపై అత్యాచారం, కిడ్నాప్ కేసు నమోదైంది. ఏప్రిల్ 27న ప్రజ్వల్ దేశం విడిచి జర్మనీ వెళ్లిపోయారు. ఇప్పుడు కేసు విచారణను ఎదుర్కోవడానికి భారత్ వస్తుండటంతో ప్రజ్వల్ కేసు విషయంలో ఉత్కంఠ నెలకొంది.